మన ఓరుగల్లు ప్రాంతం కూడా అదే లాంగిట్యూడ్లో ఉంటుంది. దాని కారణంగానే ఈ ప్రాంతంలో ఒక అనంతమైనటువంటి ఒక శక్తి దాగి ఉన్నదని అనేక మంది సాధువులు సిద్ధగుట్టలో, భైరవగుట్టలో, అనేక ప్రాంతాల్లో ఇక్కడ తపస్సు చేసిందని చెప్పి మనకు చరిత్ర చెప్తా ఉన్నది. దాని కారణంగానే కాకతీయులు కూడా ఓరుగల్లు ప్రాంతాన్ని తమ రాజధానిగా చేసుకొని మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించారు. అనేక దేవాలయాలు వెలిసినాయి. ఒక గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రంగా ఇది పేరు పొందింది. అటువంటి ఈ ఓరుగల్లు యొక్క గొప్పతనాన్ని చాటే విధంగా, కాత కాకతీయుల కళా వైభవాన్ని చాటే విధంగా ఒక భక్తి భావనను ఓరుగల్లు ప్రజల్లో, తెలంగాణ ప్రజల్లో నెలకొల్పే విధంగా శివరాత్రి జాగరణ సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఒక నాలుగేళ్ల క్రితము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అద్భుతమైనటువంటి ఒక స్పందన లభించింది. ఓరుగల్లులో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పెద్దగా ఎవరు రారు అన్నటువంటి వారే ఈరోజు ఓరుగల్లులో ఏ ఆధ్యాత్మిక కార్యక్రమానికైనా అద్భుతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి స్పందన చూస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా మేము ఇండస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాచారి గ్రౌండ్లో మహాశివరాత్రి సందర్భంగా ఈ ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మేళనాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే మన భద్రకాళి అమ్మవారి దేవాలయ ప్రధాన అర్చకులు మనందరికీ స్ఫూర్తిదాత అయినటువంటి మన శేషయ్య గారి హస్తాలతో మనము ఈ యొక్క ప్యాంప్లెట్ రిలీజ్ కార్యక్రమం చేసుకుంటాం. ఈసారి కూడా వారి ద్వారానే చేసుకుంటున్నాము. వారి యొక్క ఆశీస్సులతోని, ఆ అమ్మవారి యొక్క కృపతోని ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు సాగుతూ వస్తున్నాయి. ఇందులో అనేక భక్తి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, వాటితో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇమిడి ఉంటాయి. ఇది ఓరుగల్లుకు ఒక వన్నె తెచ్చినటువంటి ఒక కార్యక్రమం. మన దేశంలోనే రెండో అతిపెద్ద శివరాత్రి కార్యక్రమంగా పేరు పొందినది. మన తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద శివరాత్రి కార్యక్రమం. సుమారుగా ఒక లక్ష మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి దానికి తగ్గట్టే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో జాగ్రత్తగా నిర్వహిస్తూ ఉంటాం. ఈ సంవత్సరం కూడా మొదట మనకు శివపార్వతుల కళ్యాణంతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది. దాని తర్వాత గంగాధర శాస్త్రి గారు, వారు భగవద్గీత ఫౌండేషన్ నిర్వాహకులు, దాంతోపాటు ప్రముఖ ప్రవచనకర్త వారు. వారు భగవద్గీతను ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఒక గొప్ప ఉద్యమాన్ని ప్రారంభించి ఈరోజు హిందువులోనే కాకుండా ఇతర మతస్థులో కూడా ఒక గొప్ప స్ఫూర్తిని నింపేటువంటి ఒక ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. వారి యొక్క ప్రవచనం ఉంటుంది. దాని తర్వాత ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాధా మనోహర్ దాస్ గారు వారి యొక్క ప్రవచనం కూడా ఉంటుంది. వారు గతంలో ఇస్కాన్లో వారు స్వామీజీ ఉండి దాని తర్వాత ఈరోజు ప్రపంచమంతా తిరుగుతూ మరి సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని వారు చాటేటువంటి ఒక ప్రయత్నం కూడా వారు చేస్తూ ఉన్నారు. దాంతోపాటు మధ్యరాత్రి మనకు లింగోద్భవ సమయంలో సప్తహారతి కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత ఇటీవల కాలంలో ఇటీవల కాలంలో గొప్ప సంకల్పం ఎక్కడుంటే హనుమంతుడు అక్కడ ఉంటాడు, హనుమంతుడు ఎక్కడుంటే విజయం అక్కడ ఉంటుంది అని ఒక గొప్ప సందేశాన్ని అందించినటువంటి హనుమాన్ మూవీ మొత్తం చిత్ర బృందం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నది. వందే మాతరం శ్రీనివాస్ గారు ప్రముఖ గాయకులు, సంగీత దర్శకులు, గొప్ప.